ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, ఏమి వాళ్ళ పార్టీలో ముసలం జరగడానికి కారణమేమి, అలాగే కవిత గారు చేస్తున్న ఆరోపణల నిజమెంత, కాళేశ్వరంలో అవినీతి జరిగిందా, ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అని వ్యవహారాలను చూస్తే బీఆర్ఎస్లో ఒకప్పటి ముసలం ఇప్పుడు వాళ్ళకు ఒక శాపంగా మారింది. ఎందుకు అలా చెప్తున్నానంటే, ఒకప్పుడు అన్ని పార్టీలోని ఎమ్మెల్యేలను చేర్చుకొని తెలంగాణలో తెలుగుదేశం పార్టీని లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారితో కేసీఆర్ కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనకు తెలిసే ఉంటుంది. తెలంగాణలో తెలుగుదేశం లేకుండా ఆ పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ లాక్కొని తెలుగుదేశం పార్టీ లేదు ఇక్కడ, ఇది ఆంధ్రా పార్టీ అని చెప్పి ఆ పార్టీని భూస్థాపితం చేయడంలో కేసీఆర్ గారు సక్సెస్ అయ్యారు. కాంగ్రెస్లో ఉండే ఎమ్మెల్యేలను, కమ్యూనిస్టు ఎమ్మెల్యేలను, ఇంకా పార్టీలో ఎమ్మెల్యేలను చేర్చుకొని నాదే ఇంకా తెలంగాణ, నేనే ఉండగలుగుతా అని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వరకు చేరి కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరం తెలంగాణను పరిపాలించాడు. ఇప్పుడు కేసీఆర్ గారు చేసుకున్న నుయ్యిలో కేసీఆర్ గారే పోయారు. ఆయన పార్టీనే, ఒక్క పార్టీని మనం చెడగొట్టడానికి మనం చేస్తే ఇప్పుడు అదే పార్టీ ఈ పొద్దు ఉండే పరిస్థితిని చూసుకుంటే ఒకసారి అర్థం అవుతుంది ప్రజలకు. చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఇద్దరు ఎన్నో ఇబ్బందులు పెట్టారు కేసీఆర్ గారు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలో అయితే ఎమ్మెల్యేలు అందరినీ చేర్చుకొని పార్టీని కూడా విలీనం చే బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. ఆ ఆ కేసీఆర్ గారు చేసిన ఆ పనులు ఇప్పుడు అదే సేమ్ రిపీట్ బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది, కేసీఆర్ గారికి వచ్చింది. కేసీఆర్ గారి మీద తన బిడ్డ కవిత గారు చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజమనేది చూస్తే, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే సిట్టు విచారణ నడుస్తుంది. కాళేశ్వరంలో అవినీతి అనేది సిబిఐకి అప్పగించారు. ఇప్పుడు కవిత గారు బయట వచ్చి ఈ కాళేశ్వరంలో అనుకొండలు హరీష్ రావు గారు, సంతోష్ సంతోష్ కుమార్ వీళ్ళు కా ఇది అనుకొండలు అని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే కేటీఆర్ గారు కూడా వీటిలో భాగస్వామ్యం అయ్యాడు అని బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నా కూడా కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారు. దేనికి మౌనం వెనక ఏమి మర్మం ఏమిటి? కేసీఆర్ గారు ఏమి చేతులేని చేయలేని స్థితిలో ఉన్నాడా? లేదు కేసీఆర్ వెనకాల ఎవరన్నా ఉండి తన బిడ్డను కూడా సస్పెండ్ చేసేంత వరకు చేసుకున్నాడా? అదే కవిత గారు ముందే పిలిపించి ఎందుకు ఇట్లా కవిత గారిని మందలించలేదు అనేది కూడా జనాల్లో చేస్తున్నారు. బీఆర్ఎస్లో ఒక వర్గమేమో కే కవిత గారిని సస్పెండ్ చేయడం మంచిదని ఒక వర్గం అంటున్నారు. ఇంకో వర్గమేమో కవిత గారిని సస్పెండ్ చేయడం అన్యాయం అని ఇంకో వర్గం అనుకుంటున్నారు. కానీ కేటీఆర్ గారు మటుకు ఇంత జరుగుతున్నా కేటీఆర్ గారు ఎప్పుడు కూడా అందరికీ న్యాయం చేస్తాను అంటాడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. కానీ తన బిడ్డకే న్యాయం చేయకుండా ఈ పొద్దు మౌనం అయిపోయారు, మౌనంగా ఉండిపోయారు మన కేసీఆర్ గారు. దీన్ని చూసుకుంటే చూడండి, ఇంకా దీని పరిస్థితి ఏమిటంటే కేసీఆర్ మౌనం వెనుక మర్మం ఏమిటి? కవిత లేఖ లీక్ దగ్గర నుంచి సస్పెండ్ వరకు స్పందించని బీఆర్ఎస్ ఏమీ మాట్లాడకుండానే డైరెక్ట్ సస్పెన్స్ వేటు. గులాబీ మనసులో ఏముందన్న అయోమయంలో పార్టీ కేడర్. ముందే రియాక్ట్ అయి ఉంటే పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదన్న అభిప్రాయాలు. బిడ్డ మీద చర్యలు తీసుకునేలా తండ్రిపై సన్నిహితులు ఒత్తిడి తెచ్చారన్న వాదనలు. కవిత ప్రెస్ మీట్ టైంలో ఫామ్ హౌస్లో రౌండ్కి వెళ్ళిన కేసీఆర్. చూడండి, తన బిడ్డ ప్రెస్ మీట్ పెడితే ఫామ్ హౌస్ రౌండ్ అప్కి వెళ్ళాడంట. ఈ కేసీఆర్ గారు ఎందుకు స్పందించలేదు? ఆమె హరీష్ రావు, సంతోష్ రావు పేర్లు చెప్పి మరి దోష పెంచి తీవ్రమైన ఆరోపణలు చేసిన ఆయన మౌనము మౌనంగానే ఉండిపోయారు మన కేసీఆర్ గారు. వాళ్ళు పో వాళ్ళ పేర్లు బయటపెట్టిన వెంటనే కవిత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా ఒక వర్గం నేతలను గందరగోళానికి గురి చేస్తున్నది అనేది కూడా మనకు తెలుస్తుంది. అసలు కేసీఆర్ మనసులో ఏముందో తెలియక వాళ్ళంతా అయోమయంలో పడిపోతున్నారన్న వాదన కూడా వినిపిస్తుంది. అసలు కేసీఆర్కు కవిత రాసిన లేఖ లీక్ అయినప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యలపై ఆనాడు ఆయన స్పందించి ఉండింటే బాగుండేది అనేది కూడా కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు మనసులో మాట అనుకుంటున్నారట. ఎందుకు అప్పుడే కానీ బిడ్డను దగ్గరికి తీసుకొని ఏమీ ఇదేని మందలించలేదు, లేదు సలహా చెప్పలేదు, అప్పుడు మౌనంగా ఉండారు, ఇప్పుడు సస్పెండ్ చేసినా మౌనంగా ఉంటున్నాడు కేసీఆర్ సార్. ఏం కేసీఆర్ సార్ మనసులో ఏముంది? ఎందుకంటే తెలంగాణలో కేసీఆర్ సార్ అంటే మంచి నాయకత్వ లక్షణాలున్న లీడర్. అలాంటి కేసీఆర్ సారే ఈరోజు సుడిగుండంలో తిరుక్కున్నాడు. ఏమి పరిస్థితి? కొడుకు మాట, కూతుర్లు, ఓ పక్క అల్లుడు, వీళ్ళు ముగ్గురు కలిసి కేసీఆర్ సార్ని ఏం చేస్తున్నారనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు.
కేసీఆర్ కాకపోయినా కనీసం కేటీఆర్ అయినా ముందే స్పందించి ఉండాల్సిందనే అభిప్రాయాన్ని తెస్తున్నారు. ఎందుకు? కవిత గారి లేఖ లీక్ అయినప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యల మీద అప్పుడు కేసీఆర్ గారు మౌనంగా ఉండిపోయారు, కేటీఆర్ గారు మౌనంగా ఉండిపోయారు. కేటీఆర్ కూడా తన చెల్లితో రాఖీ కట్టించుకోకుండా పండగ పూట దూరంగా బెంగళూరుకి వెళ్లడంపై కూడా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చూడండి, రాఖీ పండగ వచ్చినప్పుడు తన చెల్లి కవిత గారి దగ్గర కూడా రాఖీ పండుగ రాఖీ కట్టించుకోలేదనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే కేసీఆర్ కేసీఆర్ సార్ మౌనం ఏమి అనేది కూడా చేసింది. కవిత సరిగ్గా ప్రెస్ మీట్ పెట్టే సమయంలో కేసీఆర్ తన ఫామ్ హౌస్లో రౌండ్స్కి వెళ్ళడం, మూడు నాలుగు కార్ల కాన్వాయ్తో ఫామ్ హౌస్లోని పంటలను పరిశీలించేందుకు వెళ్ళారు. దాదాపు గంట రెండు గంటల పాటు ఫామ్ హౌస్లో కనుదిరిగి పంటలను పరిశీలించాక గోశాల గోశాలకు వెళ్ళి మళ్ళీ ఫామ్ హౌస్లోని తన ఇంటికి వచ్చారు. కవిత చెప్పే మాట వినలేక ఆమె ప్రెస్ మీట్ను ప్రెస్ మీట్ను చేశారన్న వాదనలు వినిపిస్తున్నాయి. కేసీఆర్ ఫామ్ హౌస్లో పంట పరిశీలనకు వెళ్ళినప్పుడు కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి వంటి నేతలు అక్కడే ఉన్నారు. కవిత ప్రెస్ మీట్ అయిన తర్వాత సింగరేణి నాయకులు బీఆర్ఎస్లో చేరిన కార్యక్రమంలో కేటీఆర్ మాట్లాడారు. కవిత అంశంపై మాట్లాడడం మాట్లాడతానని అనుకున్నా ఆయన వ్యవహారంపై స్పందించలేదు. తర్వాత కవిత ఎపిసోడ్లో కేసీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి మధ్య చర్చ జరిగిందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అప్పటికే పార్టీని సస్పెండ్ చేసిన కవిత వ్యాఖ్యల వల్ల కలిగిన నష్టాన్ని ఎలా పూడ్చాలన్న దాన్ని చర్చించారని అంటున్నారు. రాజకీయంగానే కవిత ఎపిసోడ్ మొదలైన చివరకు కుటుంబం నుంచి ఆమె దూరమయ్యే పరిస్థితికి వచ్చిందని అంటున్నారు. చూడండి కవిత గారి పరిస్థితి చూడండి, చాలా చేస్తున్నారు. కవిత పార్టీని సస్పెండ్ చేయడంలో బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఆమెపై విమర్శలు తీవ్రమయ్యాయి. కవిత ఉంటే ఎంత పోతే ఎంత అనే స్థాయిలో పలువురు నేతలు విమర్శలు కురిపిస్తున్నారు. ఆమె ఇంటి పేరు పైన కామెంట్లు దూరం తీవ్రమైనాయి. కల్వకుంట్ల కాదు దేవనపల్లి అంటూ సోషల్ సోషల్ పోస్టులు వేయడం మొదలుపెట్టారు. లిక్కర్ స్కామ్కు లింక్ పెట్టి విమర్శలు చేస్తున్నారు. అయితే వారికి ధీటుగా బదిలాయించేందుకు కవిత కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తున్నది. అప్పుడే సోషల్ మీడియాలో కవిత గారి పేరు మీద బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేయడం మొదలుపెట్టారు. మీ పేరు కల్వకుంట్ల కాదు దేవనపల్లి అంటూ పోస్టులు పెట్టారు. వైసీపీలో సోషల్ మీడియాలో వైఎస్ షర్మిలా గారి మీద ఎలా పోస్టులు పెట్టి ఆమెను వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేశారో సేమ్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా కవిత గారి మీద విమర్శలు చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం ఎక్కువైపోయింది. ఒక ఆడబిడ్డ మీద ఇంత జరుగుతూ ఉన్నా కూడా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మౌనంగా ఉండిపోవడం ఎంతవరకు అనేది కూడా చేస్తున్నారు.
చిట్చాట్లో తన అన్న కేటీఆర్, బావ హరీష్ రావుపై పరోక్షంగా ఆరోపణలు చేశారు. అప్పుడైనా కేసీఆర్ టచ్లోకి వస్తారని ఆమె ఆశించినా ఆయన నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ తర్వాత కేసీఆర్ అనేక సార్లు కేటీఆర్, హరీష్ రావుతో భేటీ అయ్యారు. ఏమీ ఇది చేశారు. మళ్ళీ కవిత గారి ఎపిసోడ్ ఎంతవరకు వెళుతుందో ఏమనేది కూడా చూద్దాం. కానీ కేసీఆర్ గారు మౌనం వెనుక మర్మం ఏమిటి? తన బిడ్డకు కూడా న్యాయం చేయలేని స్థితిలో ఉండాడా? తన బిడ్డను పార్టీని సస్పెండ్ చేయడం కూడా కేసీఆర్ మౌనం వెనుక ఉన్న అజ్ఞాత వ్యక్తులు ఎవరు, ఆ శక్తులు ఎవరు అనేది కూడా తెలుస్తుంది. కానీ సోషల్ మీడియాలో కవిత గారి మీద చేస్తున్న ఈ ఆరోపణలు ప్రజలు కూడా ఎంతవరకు దాన్ని నమ్ముతారనేది కూడా చూద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.